హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వచ్చేసి నేను పెద్దపల్లి దగ్గర ఉన్న దేవునపల్లి స్వయంభూ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దర్శనానికి వెళ్ళొచ్చానండి. ఇంకా ఇంకోటి ఏంటంటే నేను ఈరోజు వెళ్ళాను, మా షాప్లో పిల్లలు కూడా ఈరోజే వేరే వేరే వాళ్ళ వాళ్ళ పనుల కోసం బయటికి వెళ్ళారు. వచ్చేసరికి షాప్ అంతా చూసారా ఎలా ఉందో చిందరవందరగా. అంటే మా వారు ఒక్కరే ఉన్నారండి షాప్లో. ఇంకా నా వరకు నేను వచ్చాక కొన్ని సర్దుకునేవి ఉంటే సర్దేసుకున్నాను. ఇంకా చాలా ఉన్నాయండి ఫోల్డింగ్ చేసే అయితే. ఇంకా రేపు పిల్లలు వచ్చాకనే ఇవన్నీ క్లియర్గా చేసుకుంటారు. చూసారా ఎలా పడేసి ఉన్నాయో. నేను కూడా చాలా అలసిపోయానండి. ఓకే ఫ్రెండ్స్, రే ఈ రోజైతే లైవ్ పెట్టలేదు, ఎందుకంటే ఇక చెప్పాను కదా నేను టెంపుల్కి వెళ్ళాను. మళ్ళీ రేపు మధ్యాహ్నం అదే టూ థర్టీకి లైవ్లో మళ్ళీ లైవ్లోకి వస్తానండి. మీకోసం అయితే కొన్ని శారీస్ చూపిస్తానండి. ఇది వచ్చేసి పట్టు శారీ చూసారా, సెవెన్ ఫిఫ్టీ ఇంకా షిప్పింగ్ అండి. ఈ ఈ చీర ఈ చీర వచ్చేసి త్రీ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ అండి. ఇది వచ్చేసి త్రీ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్. ఇంకా రెడ్ శారీ అండి. ఇక్కడ పట్టు చీరలు ఉన్నాయండి. ఇది వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. సో ఇక్కడ కూడా కొన్ని కొన్ని శారీస్ ఇవన్నీ ఫోల్డింగ్ చేసి పెట్టాలి. ఇది వచ్చేసి సెవెన్ డబల్ నైన్ అండి. ఇది వచ్చేసి eleven fifty green colour sari and maroon border. ఇది వచ్చేసి పింక్ అండి, పింక్ అండ్ రెడ్ కాంబినేషన్. ఇది వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ విత్ ఇంకా షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా పడుతుందండి. సేమ్ ఎయిట్ ఫిఫ్టీ ఇంకా షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. సో ఇవన్నీ ఫ్యాన్సీ శారీస్ అండి. ఇంకా ఇందులో మీకు ఏ చీర కావాలి అనుకున్నా వస్తుంది. ఇది వచ్చేసి థౌజండ్ అండి. చూడ్డానికి ఇది ఆఫర్లో పెట్టేసాం, థౌజండ్ ఇంకా షిప్పింగ్ ఫ్రీ అండి. ఇది ఫోర్ ఫిఫ్టీ ఇంకా షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇది త్రీ ఫిఫ్టీ అండి. ఇంకా ఈ శారీస్ త్రీ ఫిఫ్టీ. ఇంకా ఈ శారీస్ వచ్చి త్రీ ఫిఫ్టీ అండి. త్రీ ఫిఫ్టీ శారీస్ అన్నిటికీ షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా పడుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు చూపించిన శారీస్లో ఏ శారీ కావాలి అని అనుకున్నా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఓకేనా? Thank you, bye.